रोड और ड्रेन फाउंडेशन करने का वास्ते MLA साहब आए और चेयरपर्सन ज्योति साहब। अब कांग्रेस गवर्नमेंट आने के बाद MLA साहब सीएम साहब को सपोर्ट करते हुए JAGTIAL डेवलपमेंट का बारे में फंड्स ला के बहुत अच्छा काम कर रहे। मैं उनको शुक्रिया अदा कर रहा हूँ। तो बोले तो इलेक्शन तक पार्टी आए, इलेक्शन के बाद सब मिलके काम करना है, JAGTIAL को आगे बढ़ाने का वास्ते कोशिश करना है। कल अरविंद साहब भी आके MLA साहब को तारीफ करके गए। ऐसा रहना, कोई पार्टी इलेक्शन तक रहना, बाद में मिलजुल कर डेवलपमेंट का वास्ते सब मिलकर काम करना है बोल के गए। MLA साहब भी वैसी चल रहे काम और उसमें कॉलेज की 5 करोड़ लाए, अभी बहुत काम ला रहे। सीएम साहब जो भी गए तो JAGTIAL के बारे में जो काम बोले तो काम कर रहे। सीएम साहब भी मैं वहाँ से शुक्रिया अदा कर रहा हूँ। लोगों का मेरे बात करना तो मैं शुक्रिया अदा करता हूँ।
రోజు స్థానిక జగిత్యాల పట్టణంలో 40, 42 అలాగే 13 వార్డుకు సంబంధించిన మున్సిపాలిటీ జనరల్ ఫండ్ నుంచి పెట్టించడం జరిగింది వర్కులు. కాబట్టి మరి 42 వార్డుకి వచ్చేసి 10 లక్షల వర్కులు పెట్టించడం జరిగింది. ఇక్కడ సీసీ డ్రైన్స్, అలాగే సీసీ డ్రైన్స్ 10 లక్షలతో పెట్టించడం జరిగింది. అలాగే 13వ వార్డులో సీసీ రోడ్స్ 5 లక్షలతో పెట్టించడం జరిగింది. కాబట్టి మరి ఈ పనులు తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి కాంట్రాక్టర్ గారిని మరొక్కసారి కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు గతంలో కొబ్బరికాయలు ఏవైతే మొన్న మేము వెళ్ళి కొట్టొచ్చినామో అన్ని ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. చాలా తొందరగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ తొందరగా చేయడం వల్ల మా పీరియడ్లో కంప్లీట్ అయిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆనందంగా ఉంటుంది. అలాగే ఓట్లేసిన వాళ్ళు కూడా వీళ్ళ పీరియడ్లో కొంచెం పని అయిందని చెప్పేసి వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి సో తొందరగా పని పూర్తయితే మాకు కూడా వాళ్ళకు కూడా అందరికీ సంతోషంగా ఉంటుంది. అట్లాగే ఈ వార్డులో టీఎఫ్ఐడిసి నుంచి వెళ్ళి కూడా 45 లక్షల వరకు పెట్టించడం జరిగింది MLA గారు. మరి MLA గారు ముందుండి ప్రోత్సహిస్తేనే ఈ పనులు ముందడికి వెళ్తున్నాయి. ఎందుకంటే మేము ఎంతైతే మేము కృషి చేస్తున్నామో దానికంటే కూడా ఎక్కువ 10 రెట్లు ఇంకెక్కువనే కృషి చేస్తున్నారు MLA గారు. మమ్మల్ని డే బై డే రోజు రోజు ఇలాగే రోజు ప్రోత్సహిస్తున్నారు. అమ్మ తొందరగా కానివ్వండి, తొందరగా మీ పీరియడ్ అయిపోతుంది, తొందరగా చేయండి, చేస్తేనే కదా మీకు కూడా ఒక పేరు వస్తుంది, అందరికీ పేరు వస్తుంది, కౌన్సిలర్స్ అందరికి కూడా పేరు వస్తుంది అని చెప్పేసి ప్రతిరోజు చెప్తూనే ఉన్నారు. మేము కూడా పని చేయాలన్న ఆలోచన ఇంకా పెరిగింది. కాబట్టి మరి ఈ సందర్భంగా MLA గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మాకు ఇంత పని చేయడానికి అవకాశం ఇస్తున్నారు, ప్రోత్సహిస్తున్నందుకు. మరి అట్లాగే కాంట్రాక్టర్ని కూడా మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం తొందరగా పని చేయాలని చెప్పేసి. అట్లాగే నిధులు కూడా తీసుకొస్తూనే ఉన్నారు వెను వెంటనే.
అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు సార్ నాకు జగిత్యాలకి ఈ పనులు ఉంది, ఆ పనులు ఉంది అని అంతకుముందు ఉన్నప్పుడు కూడా అలాగే చేసారు, ఇప్పుడు కూడా అట్లాగే చేస్తున్నారు. అట్లా అయితేనే మన జగిత్యాలకు 4520 డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, ఊరికనే రాలేదు. రాష్ట్రంలో ఎక్కడ లేదని చెప్పేసి ఆ రోజు కేటీఆర్ గారు వచ్చినప్పుడు కూడా అదే చెప్పారు. సో ఇప్పుడు కూడా మనం చూసుకుంటే ఒక 20,000 కుటుంబాలు, 20,000 మంది అక్కడ ఒక దాదాపు 2,500 కుటుంబాలు అక్కడ ఉంటాయి. సో కాబట్టి ఒక ఊరిని మళ్ళీ సృష్టించారు MLA గారు. కాబట్టి మరి ఇట్లాంటిది జగిత్యాలకు ఇదే కాకుండా ఇట్లాంటివి ఎన్నో తీసుకొచ్చారు. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మహిళా కళాశాల అది బంద్ అవుతుంది, ఇక తీసేస్తారనే మూమెంట్లో కూడా దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి అమ్మాయిలకి ఎంతో విధంగా అంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు ఇది ప్రతిసారి చెప్పాలనిపించే విషయం, వాళ్ళ కళ్ళల్లో మేము ఆనందం చూసినాం ఆ రోజు. సో ఇట్లాగే ప్రతిదీ చేస్తున్నారు కాబట్టి ఈ రోజే ఇంకా కంటి ఆపరేషన్లు కూడా చేసి ఇప్పుడే వచ్చిర్రు. సో ఇట్లాంటివి చేస్తూ ఉంటారు ఎప్పుడు, కాబట్టి మరి ప్రజల గుండెల్లోనే ఉంటారు. మరి ఇట్లాగే నేను ఒక్కటే విషయం చెప్పాలనుకుంటున్నా, ప్రభుత్వం ఏదైనా సరే పని చేయించుకునేంత గట్స్ మన దగ్గర ఉండాలి. సో అలాగే వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి MLA గారు వెళ్ళి నాకు ఈ పని ఉంది ఆ పని ఉంది అని చెప్పేసి చేయించుకుంటున్నారు. మరి అలాంటి MLAని మనకు కావాలని కోరుకోవాలి కాబట్టి సో మరి ఇప్పుడే విచ్చేస్తున్న గోలి శ్రీనివాస్ గారు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు.
వచ్చింది.
ఈ వార్డుకు విచ్చేసిన MLA గారికి కానీ అండ్ మన్సూర్ గారికి కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ అభివృద్ధి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన MLA గారికి మరొకసారి ధన్యవాదాలు.
వార్డులో డ్రైను, అదేవిధంగా దానిపైన స్లాబ్కు భూమి పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వార్డు కౌన్సిలర్, 42 వార్డు కౌన్సిలర్ మిత్రులు మన్సూర్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న MUNICIPAL చైర్పర్సన్ జ్యోతి గారికి, మాజీ MUNICIPAL చైర్పర్సన్ గిరినాభూషణ్ గారికి, వైస్ CHAIRMAN శ్రీనివాస్ గారికి, సీనియర్ నాయకులు మిత్రులు అహ్మద్ గారికి, ఈ ప్రాంత పెద్దలు మా జియాబాయి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, యువ నాయకుడు నవీద్ గారికి, మా ఇమాం సాబ్కు, मेरा दोस्त बाकर भाई को और बहुत से यहाँ के नौजवान साथियों, बुजुर्गों, పెద్దలకు రాజ్ కుమార్ గారికి, మిత్రులకు, అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. बहुत खुशी की बात है, आज इतवार सुबह सुबह 42 और 13 वार्डों में जो कामा कर रहे हैं उसके लिए आज फाउंडेशन स्टोन डाले। ये कामा जल्दी करना बोल के कॉन्ट्रैक्टरों को भी हमारा मंसूर भाई तो बहुत सीनियर लीडर है, वाइस CHAIRMAN, सभी का वाइस CHAIRMAN है, जरूर कराएंगे। वैसे ही वो 13 वार्ड का तो हमारा कमाल भाई प्यारा भाई का बेटा है, ज़रूर ये कामा जल्दी से जल्दी होगा। मेरे को एक थोड़ा दिल में खुशी है कि मैं जीतने के बाद अब बहुत तेज़ी से काम चल रहा है। एक 6 महीने तक थोड़े दिन इलेक्शन आया, उसके बाद में सरकार नहीं रहने से कामा नहीं हो रहा था। ప్రభుత్వం లేక పనులు అవుతలేకుండే, కొంచెం బాధ ఉండే, ఇదేదో కదా ఉత్సవ విగ్రహాలు లేక వట్టి అట్లా పెట్టినట్టు, పెట్టిన MLA అయినా అంటే అయినా అన్నట్టున్నది, ఎవరికేం చేయలేకపోతున్నాం.
ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా కొన్ని నిధులు రావాల్సి ఉండే, మరి అవన్నీ కూడా చేయాలి. ఇంతకుముందు సోదరి చెప్పినట్టు డబల్ బెడ్రూమ్ ఇల్లు కొందరు మాట్లాడుతూ ఉంటారు. కాడ కోరుట్ల కాడ మా మన్సూర్బాయ్ వార్డులు ఎన్ని కట్టారో గన్ని కట్టలే. మెట్పల్లి కాడనైతే అలా సగం కట్టలే. మెట్పల్లి టౌన్లో ఒకటే వార్డు ముచ్చట చెప్తున్నా, ఊరు కాదు. అటువంటిది మనం 4520 ఇండ్లు అంటే దానికి అందరి సహకారం, మేము ఎంత పాటుపడ్డామో అది ప్రజలు గుర్తించారు, రిజల్ట్ ఇచ్చారు. ఇక పదే పదే చెప్పాల్సి. కానీ అప్పుడప్పుడు కొందరు ఏం చేసిండు అంటే ఈ మాట మాట్లాడాల్సి వస్తుంది. ఒక్క మన్సూర్బాయ్ వాళ్ళ 42 వాళ్ళ కట్టినన్ని మొత్తం కోరుట్ల కాడ కట్టలే, 13వ వాళ్ళ కట్టినన్ని మెట్పల్లి కాడ కూడా కట్టలే. వాళ్ళు వచ్చి JAGTIAL ప్రెస్ మీట్లు పెడతారు కాబట్టి ఈ మాత్రం చెప్పుకోవాల్సి వస్తుంది. చెప్పినందుకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే చేసింది చెప్తే కొంచెం దిల్ తసల్లి అవుతాయి. నువ్వుతో బహుత్ తక్లీఫ్ సే కరే గరీబ్ లోగ్ కాయే చెప్తా ఉంటారు మా దళితులు. వెనకటెప్పుడో గాంధీనగర్ మా తాతకాలంలో కట్టినంటే ఇలా 450 ఇండ్లు మా దళిత బిడ్డలకి ఇవ్వాలి ఇవ్వగలిగాం. ముస్లింలకు, మైనార్టీ పేదవాళ్ళకు 900 ఇండ్లు ఇచ్చినాం. రాష్ట్రంలో ఎక్కడైనా ఏ పట్టణంలో 900 ఇండ్లు ఇచ్చిన మున్సిపాలిటీ ఉందా? ఇంతకంటే పెద్దగా ఉంది. ఈ రకంగా మనము ఇళ్ల కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి.